హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగుండాలి కదా, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఏం లేదండి, ఈ రోజు మేము ట్రిప్కి వెళ్తున్నామండి. ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అనమాట అందరం సర్దుకుంటున్నాము, అన్ని సర్దేసుకొని రెడీ అవుతున్నాం అనమాట. బస్సు వచ్చే టైం అయిపోయింది, ఆయన చెప్పిన టైం అయితే దాటిందనమాట, వచ్చేస్తుంది అన్నారు. అందుకని చెప్పి అందరూ రెడీ అయిపోయామండి. వరుసగా ఒకరి తర్వాత ఒకరు అందరం రెడీ అయిపోయాం. మా ఆయన బ్యాగ్ సర్దుతా ఉన్నాడు, అంటే మొత్తం తాళాలు వేసుకొని రెడీగా ఉందాం అని చెప్పి సర్దుతా ఉన్నాడు అనమాట. ఇంకా అన్ని లోపల పెట్టేసుకో ఉన్నానండి. చాలా వరకు వేసి పెట్టేశాను. ఇంకా కొన్ని దుప్పట్లు అయ్యి ఆరలేదని వదిలేసాను అనమాట. ఇంకా 2 రోజులు అనమాట టూరు, అప్పుడు దాకా ఎవరినో తీసి పెట్టమని చెప్పి చెప్పాను అనమాట. ఇప్పుడైతే వీళ్ళందరం మేమందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాము. 7 ఊర్లు చెప్పాడండి. 7 ఊర్ల దగ్గర ఫస్ట్ కాణిపాకం అనమాట. ఇప్పటి నుంచి ఇప్పుడు టైం అయితే 8 అట్ట అవుతుంది. మమ్మల్ని తీసుకెళ్లేది 2 కల్లా తీసుకొని వెళ్తాను అన్నాడు అనమాట. కాణిపాకంలో దింపేస్తాను, ఆడ నుంచి రెడీ అయ్యి స్నానాలు గినాలు చేసుకొని ఆమె దర్శనానికి వెళ్దురు అని చెప్పి చెప్పారు. అట్టే అనుకొని మేము కూడా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే 8, 8:30 అవుతుంది, 9 అవుతుంది. బుచ్చి నుంచి బయలుదేరే లోపల వదరా బదరా 9:30 10 అయిపోద్దులేండి. ఇది మా ఇంటి దగ్గర ఫస్ట్ మేమన్నమాట ఎక్కింది. తర్వాత ఇంకా స్టాపులు స్టాపులుగా ఎక్కాల్సిన వాళ్ళందరూ ఉన్నారు. ఫస్ట్ మేమే కాబట్టి ఫస్ట్ బస్సు వచ్చిందండి. మా ఇంటి రోడ్డు పక్కనే కాబట్టి ఫస్ట్ ఆపారు. ఏమో 10 మంది ఉన్నాం కదా అందుకని చెప్పి ఫస్ట్ ఇక్కడికే తీసుకొచ్చినట్టున్నాడు. అటు తిరుక్కోబోయేటప్పుడు కూడా ఆపొచ్చు ఏమో, ఆయన ఫస్ట్ మమ్మల్ని ఎక్కించుకోబోయాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్ళేది కూడా ఇదే రూట్ అండి. బుచ్చి లోపలికి వెళ్ళి అక్కడ కొంతమంది రిజిస్టర్ సెంటర్ అని ఉందిలేండి, అక్కడ కొంతమంది ఎక్కాలంట. అక్కడ ఎక్కిన తర్వాత మళ్ళీ ఇదే రూట్ లో నెల్లూరుకి వెళ్ళొద్దు అనమాట బస్సు. అందుకని చెప్పి అట్టయినా దిగి ఎక్కొచ్చు, ఇట్టయినా ఎక్కొచ్చు, కానీ ఫస్ట్ ఏమో మాకే పెట్టాడు. అందుకని చెప్పి మేము ఎక్కేస్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ మాదే అనమాట. మా ఆయన మొత్తం తాళాలు వేసేసాడు. అంటే మేము సామాన్లు పెట్టుకున్న రూమ్ వరకు చేసాములేండి, బయట మాత్రం తాళం వేయలేదు. ఎందుకంటే పై ఇల్లు రెంట్కి ఇచ్చున్నాం కదా, వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాము ఆ తాళము. వేరే ఆయన కొనుక్కోమని చెప్పాము వాచ్మెన్ గా. బయట సరిపోద్దులే అంటే ఇక్కడ దొంగలు బెడద ఎక్కువగా ఉందిలేండి. ఇల్లు వదిలేసి వెళ్ళాలంటే భయం మనకి, ఏ నైట్ ఏం జరిగిపోద్దో అని కూడా తెలియదు అనమాట. అందుకని చెప్పి జాగ్రత్త, అంటే ముందు జాగ్రత్త అనమాట. ముందు జాగ్రత్త పడటం మంచిది కదా. ఒకసారి దెబ్బతిన్నాం అనమాట. ఒకసారి ఇంట్లోనే ఉన్నామండి, ఇంట్లోనే ఉన్నాం, తలుపులు తాళాలు వేయలే, అంతే వేయలేదు, తలుపులు వేసేసి ఉన్నాము. గోడ ఉన్నిందనమాట, పాతిల్లు. ఆ గోడ దూకొచ్చి సామాన్ అంతా ఎత్తుకు వెళ్ళారు. అందుకని చెప్పి జాగ్రత్త, అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడుతున్నాం. రూల్ వేసి తాళాలు వేసేస్తున్నాం అనమాట. తాళం పగలగొట్టే లోపల ఎక్కడ ఉండే వాళ్ళకి ఎవరికొకరికి వినపడద్దు కదా, అదనమాట లెక్క.
ఇప్పుడైతే బస్ కాడికి అందరం వచ్చేసామండి. బస్ ఎక్కేయాలి, ఒకరి తర్వాత ఒకరు ఎక్కేయడమేను. ముందు మా ఆయన్ని ఎక్కేయమంటున్నాను, ఎందుకంటే మేమందరినీ పిల్లకాయలని వాళ్ళు అందుకుంటాడు, సామాన్ కూడా మా లోపల పెట్టేస్తాడు అని చెప్పి ఆయన్ని ఎక్కమంటా ఉన్నాను. అందుకే ఫోన్ నేను తీసుకుంటాను, నువ్వు ఎక్కు అని చెప్పాను. ఆయన్ని పిల్లల్ని ఎక్కించి ఆయన ఎక్కేస్తున్నాడు అనమాట. ఇద్దరు పిల్లల్ని ఎక్కిచ్చేసారు. వాళ్ళు కొంచెం చిన్నోళ్ళు కదా, అందువల్ల ఫస్ట్ ఎక్కించారు అనమాట. ఇప్పుడు పైకి ఎక్కేస్తున్నాడు, ఆయన ఎక్కేస్తాడు, ఆ తర్వాత మా చెల్లెలు ఎక్కద్దు అనమాట. సామాన్ కూడా అన్ని అందించేస్తే వాళ్ళు అక్కడ పెట్టేస్తాడు అని చెప్పి అనుకుంటా ఉన్నాను. తర్వాత మా చెల్లెల తర్వాత నా కూతురు ఎక్కింది, తర్వాత మా అమ్మ నేను అందరం వరుసగా ఎక్కేసాము. మాకైతే ఈ లైన్ సీట్లు ఇచ్చారండి. 1 2 3 4, 4 సీట్లు మాయి అనమాట. మాది లాస్ట్ సీటు. మధ్యలో మిడిల్లో 3 ఉండేవి మా వాళ్ళేను, మా అమ్మ చెల్లెలోళ్ళు, ఇంకో చెల్లెలోళ్ళు, మా అత్త, మా అమ్మ, నా కూతురు, వీళ్ళు అన్నమాట. మేము ట్రిప్కి వెళ్ళిన వాళ్ళమే. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు బుచ్చి లోపలికి వెళ్తుంది అనమాట. ఇది జొన్నవాడ సెంటర్ అంటారు కదా, అది సర్కిల్. ఇది ఏ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. ఆ రిజిస్టర్ ఆఫీస్ సెంటర్ అంటే చాలా దూరం అనమాట. ఆ నుంచి చాలా దూరం అంటే చాలా దూరం అనుకోకాకండి, ఒక 5 minutes 10 minutes వెళ్ళిపోతాము. ఆడ ఒక అరగంట సేపు ఆపారండి బస్సు, వేరే వాళ్ళు రావాలని చెప్పి చాలాసేపు ఆపారు అనమాట. ఆపిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతున్నా, రిటర్న్ అయ్యేదన్నమాట. ఇప్పుడు మనం ఎట్ట వెళ్ళామో అదే విధంగా రిటర్న్ అవుతున్నాం. మళ్ళీ జొన్నవాడ సర్కిల్ కాడికి వస్తాం చూడండి. ఇది కూడా ఇదంతా బుచ్చేను, ఇదంతా బుచ్చిరెడ్డిపాలెమేను. మాది మెయిన్ ఎంట్రన్స్ లో ఉంటది అనమాట. ఆడ నుంచి రావాలంటే కొంచెం లేటు, అంటే లేట్ అంటే మాకైతే 5 రూపాయలు ఛార్జీ తీసుకుంటారు అనుకోండి ఆటోకి బస్ స్టాండ్కి రావాలంటే. ఇదంతా బుచ్చిరెడ్డిపాలెం. మేము ఎక్కి కూర్చున్నాం కదా, మా సీట్లు అనమాట. ఫస్ట్ సెల్ఫీ అనమాట. సెల్ఫీ ఒకసారి హాయ్ చెప్పమని మా అక్షయ హాయ్ చెప్తున్నాడు అండి. మీరు కూడా హాయ్ చెప్పండి అందరికి. వీళ్ళు మా చెల్లెలి, మా చెల్లెలు హస్బెండ్ అనమాట. మా చెల్లెలు కూడా హాయ్ చెప్తుంది చూడండి. మా వాళ్ళ ఆయనకి కొంచెం సిగ్గు అనమాట. చెప్పాను కదా ఇందాక జొన్నవాడ సెంటర్ అని, ఆ సెంటర్కి మళ్ళీ వచ్చేసి ఆడ నుంచి రివర్స్ మా ఇంటి దగ్గర, మా ఇంటి వైపే వెళ్ళొద్దు అనమాట బస్సు. అంటే నెల్లూరుకి వెళ్ళే రూట్ అదే మాకు. ఇదోండి సర్కిల్ తిరిగేసింది అనమాట. తిరిగేసిన తర్వాత ఇంకా మా ఇంటి రూట్లోనే వెళ్ళాలి బస్సు అయితే, తప్పదు. చూడండి మా ఇల్లు కూడా దాటేసామండి. ఇదంతా మా ఇల్లు దాటేసిన తర్వాత వచ్చేదన్నమాట. ఇవన్నీ సిమెంట్ రాళ్ళు, డాబాలు ఇవన్నీ మా ఇల్లు దాటిన తర్వాతే వస్తాయి అన్నమాట. ఇదంతా ఇదంతా దాటేసిన తర్వాత కాణిపాకంలో దింపేశాడండి. ఆ మధ్యలో ఒక దగ్గర హోటల్ కాడ దిగి వాళ్ళు భోజనాలు గిరిజనాలు తిన్నారు. మేమైతే తినేసి బయలుదేరేసాం కాబట్టి మేమైతే తెలియదండి. తర్వాత 4 గంటలకేమో దింపారండి కాణిపాకంలో. 4 గంటల నుంచి అట దిగంగానే అక్కడే అరుస్తా ఉన్నారు. ఏంది స్థానాలు గదులు స్థానాలు గదులు అని అరుస్తా ఉన్నారు. ఎందుకంటే గుడి దగ్గర ఎక్కువ రష్గా ఉంటుందంట, అందుకని చెప్పి బయటే అంటే రూమ్ ఇస్తున్నారులేండి, ఒక బాత్రూము. ఎంతమంది ఉంటే అన్ని 50,000 అనమాట. అలాగా మాకు తెలియదు అనమాట. ఫస్ట్ సారి మేము రావడం. ఆయన బస్సు ఆయన ఏమైతే వెళ్ళండి అదే మంచిది, మీకు కంఫర్ట్గా ఉంటుంది, ఈ ఇల్లు పెట్టుకుంటే తలకాయ నొప్పి అని చెప్పి అనే లోపల పోతే పోయాయిలే డబ్బులు అని చెప్పి మేము వచ్చేసామండి. హుజరాబాద్ రోడ్లో ఉన్నాం కదా, 7 మంది 8 మంది ఉన్నాము. అందరూ స్నానాలు చేసి రెడీలు అయిపోయాం అనమాట. అందరు రెడీలు అవుతున్నారు. మా అత్త లాస్ట్ రెడీ అవుతుంది, మేము అందరం రెడీ అయిపోయినాము. ఇంకా నుంచి ఇంకా గుడి దగ్గరికి బయలుదేరడమేనమాట పని. ఇంకా పిల్లలు అందరూ స్నానాలు చేసేసినాం. స్నానాలు చేసి రెడీలు అయిపోయి బ్యాగులు గీగులు అన్ని సర్దేస్తున్నాం అనమాట. అవన్నీ బ్యాగులన్నీ ఆడ పెట్టేసి అక్కడ బస్ దగ్గర పెట్టేస్తాము. ఇవన్నీ పెట్టేసుకొని మనం దేవుడి కాడికి దర్శనానికి పోయేసి వద్దాం అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇంకా మా అత్తమ్మది ఉంది, కొంచెం పని ఉందన్నమాట మా అత్తది. ఇంకా రెడీ అయిపోయిందంటే ఇంక బయలుదేరేసేది. అంతలోపల ఖాళీగా ఉన్నాం కదా, అందుకని రూమ్ చూపిస్తున్నా చూడండి. అంటే రూమ్ అంటే పెద్ద రూమ్ ఏం కాదులే, 2 మంచాలు ఇచ్చారు అటు ఇటు, ఒక బాత్రూమ్. బాత్రూమ్ అయితే అంత పెద్ద బాగా లేదు, కానీ పర్లా, మనకు అది దొరకడమే కష్టం అని అనుకున్నాం మేమైతే, కానీ పర్లా బాగానే ఉంది. అండ్ అది చీప్ అండ్ బెస్ట్ అనమాట. మనకి ఒక రూమ్ తీసుకోవాలన్నా 2000 తీసుకుంటారు కదా, చీప్ అండ్ బెస్ట్. నన్ను అడిగితే ఒక 10 నిమిషాలైనా చీప్ అండ్ బెస్ట్. ఈ కాణిపాకం దగ్గరే ఇలా ఈ విధంగా ఇస్తారేమో, ఇంకెక్కడైతే మాకు ఇట్లాంటి తగలేదు. ఇప్పుడైతే అందరం స్టార్ట్ అయిపోతున్నాము గుడి దగ్గరికి. గుడి దగ్గరికి వెళ్ళండి, బస్ దగ్గరికి వెళ్తాం. బస్ దగ్గర పెట్టేసిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవాలండి బస్ దగ్గరికి, ఎందుకంటే రాత్రి కూడా అలాగే నడిచొచ్చాము మేము. ఇటు నుంచి నేరుగా వెళ్తే గుడి వచ్చేస్తుంది అనమాట. గుడి దగ్గరికి దావ ఉంది, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి వెళ్ళొచ్చు. మేమైతే ఇటు వచ్చాం కాబట్టి స్నానాలు చేసుకున్నాము. ఇంకా బ్యాగులు అయినా అటు పెట్టేసి దర్శనం చేసుకొని టిఫిన్ టయానికి వస్తామండి. టిఫిన్ టయానికి వచ్చి టిఫిన్ తినాలాడ. బస్సు వాళ్ళేనండి టిఫిన్ కూడా, అందుకని చెప్పి అందరూ డబ్బులు ముందే పేమెంట్ అయితే కట్టించేసుకున్నాం. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. బస్ దగ్గరికి వెళ్ళిపోవాలి మేమంతా. బస్ దగ్గరికి వెళ్ళి బ్యాగులు లగేజ్ అంతా అక్కడ పెట్టేసి టిఫిన్ మళ్ళీ వచ్చి తింటాం అనమాట. ఇంకా అప్పటికి ఏం రెడీ చేయరు కదా అంత పొద్దున్నే, అంటే మేము వెళ్ళి వచ్చేటప్పటికి రెడీ చేస్తారేమో, నాకు కూడా తెలియదు, పెద్ద ఐడియా లేదు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఇదే ఫస్ట్ సార్ నేను వెళ్ళడం కూడా. అందుకని చూస్తా ఉన్నాను, పెద్దగా కూడా తీయలేకపోయాను, ఎందుకంటే ఫస్ట్ నాకు అర్థం కాల ఏది తీయాలి, ఏం చేయాలి అనేది అర్థం కాలేదు. ప్లస్ నేను ఫోన్ చేతిలో పట్టుకున్నాను కాబట్టి ఎక్కువ రోడ్డు కనిపిస్తుంది నాకు. నేను ఫోన్ వంచేస్తున్న సంగతి నాకు అర్థం కావట్లేదు. అందుకని మా వాడు బాగా పడ్డాడు. అంత రోడ్డు సగం సగం మనుషులు పడుతున్నారు అనమాట. వీళ్ళిద్దరు ఫోటోలు కాబట్టి వీళ్ళిద్దరు బాగా తీశాను. చూడండి, ఇక్కడ నుంచి గుడి స్ట్రైట్గా వెళ్తే గుడి పక్క అనమాట. ఇక్కడ నుంచి ఇటు లోపలికి వెళ్తే ఆ బస్సులు అన్ని వెహికల్స్ ఏమేమి వస్తాయో అన్ని వెహికల్స్ అక్కడే పెట్టుకుంటున్నారు. మాకు కూడా తెలియదు కదా, ఫస్ట్ కదా, నేను కూడా చూస్తా ఉన్నాను, అంతా ఈ ప్రాంతం అంతా గమనిస్తున్నాను అనమాట. ఈసారి పోయినప్పుడు ఇంకా బాగా అర్థం అవుద్ది. ఫస్ట్ సారి నేనైతే వెళ్ళడం కాణిపాకం ఫస్ట్ సారి, ట్రిప్పులకి అన్నిటికి ఫస్ట్ సారి వెళ్ళండి. తిరుపతి ఏమో వెళ్ళున్నాను ఎక్కువ సార్లు. మొన్న ఈ మధ్య పెంచల కోనకు కూడా వెళ్ళాను, మాలకొండ, ఈ మూడు టెంపుల్ చూశానండి కొత్తవి. నరసింహకొండ, మాలకొండ, నరసింహకొండ, పెంచలకొండ, ఈ మూడు చూశాను. ఇంకా పెద్ద ట్రిప్పులు అయితే వెళ్ళలేదు. కాణిపాకం అయితే ఇదే ఫస్ట్ సారి, first time, all time record అన్నట్టు ఫస్ట్ టైం వచ్చాను. ఈసారి అంతా బాగానే మాకు అన్ని పరిస్థితులు అన్ని బాగానే, ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అన్ని బాగానే జరిగితే ఇంకొకసారి కూడా వచ్చి దర్శనం చేసుకుంటాము. చూడండి, ఇదంతా వెహికల్స్ అనమాట. కారులో వచ్చేవాళ్ళు, బస్సుల్లో వచ్చేవాళ్ళు అందరూ అన్ని ఈడ పార్కింగ్ చేసేసుకొని లోపలికి వెళ్ళాలి. ఇది చాలా పెద్ద గ్రౌండ్ అండి. ఇది గ్రౌండ్ లాగుంది నాకైతే, నేను గ్రౌండే అనుకుంటున్నాను. చూడండి ఎన్ని బస్సులు ఆగున్నాయంటే అన్ని బస్సులు ఆగున్నాయి. మేము ఈ టైంకి వచ్చే లోపల ఇప్పుడే వచ్చే బస్సులు కూడా ఉన్నాయన్నమాట. చాలా మంది వంట కూడా అక్కడే స్టార్ట్ చేసేస్తున్నారు, అక్కడే వండేస్తున్నారు అనమాట. వండేసి బస్సులో వాళ్ళు అనమాట, బస్సులో వాళ్ళు, కారులో వాళ్ళు అక్కడే వండేసుకుంటున్నారు తినేసేదానికి. ఇక్కడ తిని మళ్ళీ కొరవ ట్రిప్పులకు బయలుదేరుతారనమాట. అందువల్ల అన్ని వంటలు మొదలు పెట్టేసేసారు. చూడండి, చూడు కార్లో వాళ్ళు కూడా వండేసుకుంటున్నారు, ఈ పక్క బస్సు వాళ్ళు కూడా వండుతా ఉన్నారు, మా బస్సు వాళ్ళు కూడా వండుతా ఉన్నారు. చూడండి, ఆడ కడగతా ఉన్నారు చూడు, అదే మా బస్సు. ఆ కడుగుతునే వెనక వండుతా ఉన్నారు అనమాట. వీళ్ళు బ్యాగులు అన్ని పెట్టుకొని వచ్చిన దాకా ఇంకా మనం వెయిట్ చేద్దాం అనమాట. నేనైతే పోయి మళ్ళీ రాలేనులే అని చెప్పి నేను ఇక్కడే ఆగిపోతానని చెప్పినాను. వాళ్ళు పోయేసి రమ్మని చెప్పాను. కొరవ బ్యాగులన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నారండి. కొరవ బ్యాగులన్నీ లోపల పెట్టేసి, అవును చెప్పులు కూడా అక్కడే పెట్టేసి రమ్మన్నాను. కానీ మళ్ళీ కాళ్ళు కాలుతాయేమో అని చెప్పి మేమైతే చెప్పులు వేసుకుని పోయాము. ఆడి నుంచి సగం దూరంలో వదిలేసేసాం అనమాట చెప్పులు. చూడండి, ఇదైతే ఇక్కడ వాతావరణము ఎట్లాగ వండుకుంటా ఉన్నారు చూడండి. ఇది ఈరోజుటి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తీర్థయాత్రలకి ఫస్ట్ పార్ట్ 1 వీడియో అనమాట ఈ వీడియో. ఇలాగే మంచి మంచి వీడియోలు తీస్తాను, ఒక రొంత ఆదరించండి ఫ్రెండ్స్. ఇదండి మా వంట, అదే అక్కడే చేసేది. Bye friends.